శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ గురించి ఒక పెద్ద రహస్యం అనేది ఒక వ్యక్తికి తెలిసిపోయింది బిడ్డ. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఏం చేయబోతున్నారో ఒక 5 నిమిషాలు విని తెలుసుకొని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమనుకుంటున్నారంటే, బిడ్డ, ఈ యొక్క సందేశాన్ని విని నీ సాయి యొక్క శక్తి అది నిన్ను ఉంచాల్సినటువంటి చోటుకి తీసుకువస్తుందమ్మా. ఈరోజు నువ్వు ఈ వీడియో నీ వరకు చేరుకుందంటే దీని అర్థం ఎప్పుడు కూడా నీ యొక్క విధి అనేది పూర్తిగా మారబోతుందని. గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న కష్టాలన్నీ కూడా క్రమంగా వెనక్కి వెళ్ళిపోతాయి బిడ్డ. అదృష్టం ఎప్పుడు కూడా నీకు తోడుగా లేదని నువ్వు అనుకున్నావు కదా, కానీ నిజానికి అదృష్టం నిన్ను సిద్ధం చేస్తుంది. సరైన సమయం వచ్చినప్పుడు నువ్వు ఇంకా ఇంకా బలంగా నిలబడగలవని నీ సాయి చెప్తున్నాడమ్మా. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నిన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు. ఇప్పటి వరకు ఉన్న చీకటి తొలగిపోతుంది. వెలుగు నీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఈ సందేశం నీకోసం తల్లి. విధిరాచి అంటే విధిరాతను రాసే మంత్రాలు ఏదో నీ జీవితానికి ఒక కథ నిర్దేశం అందించడానికి వచ్చింది. నీ కష్టం ఫలిస్తుంది. నీ యొక్క ప్రార్థనలు పూర్తవుతాయి. నీ అదృష్టం నీ పక్షంలో పనిచేయడం ప్రారంభమవుతుందమ్మా. ప్రపంచం నిన్ను బలహీనంగా చూపించింది. పరిస్థితులు అలసిపోయేలా చేసి చాలాసార్లు నీపై నమ్మకం కోల్పోయేలా ఇతరులు కాదని అనుకొని అంటే ఈ క్షణం నీ అంటే నిన్ను పట్టించుకునే వ్యక్తులు నీ వైపే ఆకర్షితులవుతారు, నీ వైపే చూస్తారు. ఎదురు చూసే అవకాశాలు ఇప్పుడు దారిలోకి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయమ్మా. అసాధ్యమైనటువంటి కళ్ళన్నీ కూడా ఇప్పుడు నెరవేరిపోతున్నాయి. ఇప్పుడు నీ ఆలోచనలు మార్చుకోవాల్సిన సమయం, నీ శక్తిని పెంచుకోవాల్సిన సమయం. ఎందుకంటే ఇప్పుడు నీ అదృష్టం మారబోతుంది తల్లి. గత కొన్ని రోజులుగా కొన్ని వింతైన సంకేతాలు కనిపిస్తున్నా సరే ఏదో ఉన్న దగ్గర అంటే ఏదో దగ్గరగా వినిపిస్తుంది కదా, నీ హృదయం చెప్పే మాటలు కదా, ఒక అపరిచితుడు చెప్పిన మాట నీ ప్రశ్నకు సమాధానంగా మారుతుంది. బిడ్డ, ఒక సంఖ్య ఏదైనా సరే మళ్ళీ మళ్ళీ నీ ముందు కనిపిస్తూ ఉంది. ఇవన్నీ కూడా నీ సాయి యొక్క సంకేతాలమ్మా. అయితే ఎందుకంటే ఇప్పటి నుంచి నీ జీవితం మారాల్సిందే. నువ్వు గతంలో ఉన్న వ్యక్తివి కాదు, ఇప్పుడు నువ్వు మరింత బలంగా వెలుగుతూ ఉంటావు. నువ్వు చాలా కాలం ఎదురు చూస్తున్న దాన్ని ఇప్పుడు పొందబోతున్నా బిడ్డ. ఇప్పుడు ఏం జరిగినా సరే నీ మంచి కోసమే జరుగుతుంది. కానీ నీ గురించి ఒక పెద్ద రహస్యం అనేది ఒక వ్యక్తికి తెలిసిపోయిందని చెప్తున్నాను కదా. ఆ వ్యక్తి ఎవరు, ఏం చేయబోతున్నారనో కూడా నువ్వు తెలుసుకోవాలమ్మా. ఆ వ్యక్తి ఎవరూ కాదు, నీ వెనక నీకు తోడుండేటటువంటి నీ జీవిత భాగస్వామైనా, లేదంటే నీ ప్రాణ స్నేహితుడైనా, లేదంటే నీ చుట్టుపక్కల బంధువులు అయినా సరే, చుట్టుపక్కల వాళ్ళైనా సరే, ఎవరో ఒక వ్యక్తి అనేది నీ గురించి నీతో మంచిగా మాట్లాడి నేను మాయ మాటలతో నీవు అంటే నీకు అంతా మంచి చేస్తాను, నీకంతా కూడా నీకు నీ జీవితం అంతా కూడా నువ్వు బాగుంటే చూసి నేను ఆనందిస్తానన్న నమ్మకాన్ని నీలో కలిగించి ఆ వ్యక్తి నీ యొక్క రహస్యాలన్నీ కూడా తెలుసుకున్నాడమ్మా. అలాగే అతి పెద్ద రహస్యం అంటే నువ్వు ఏదైతే చెప్పకూడదో ఆ మాటలన్నీ కూడా ఆ వ్యక్తితో పంచుకున్నావు. నువ్వేమనుకున్నావంటే బిడ్డ, నా యొక్క బాధలన్నీ చెప్పుకుంటే నా మనసు తేలిక పడుతుంది కదా, ఆ వ్యక్తి నన్ను అర్థం చేసుకుంటాడు కదా, నా యొక్క సమస్యకు పరిష్కారం చూపుతాడు కదా అని నువ్వు అనుకున్నావు. కానీ ఆ వ్యక్తి మాత్రం నిన్ను ఎప్పుడు దెబ్బ కొడదామా, ఎప్పుడు నిన్ను వెనక్కి లాగుదామా, అందరిలో నిన్ను ఎప్పుడు చులకన చేద్దామని ఆ వ్యక్తి ఆలోచించాడమ్మా. అందుకే నీతో మంచిగా ఉంటూ నీ మేలు కోరి, నీ క్షేమం కోరి, నీ మంచి కోరి నేను ఏదైనా చేస్తానని నిన్ను నమ్మించి నీ యొక్క రహస్యాలన్నీ కూడా ఆ వ్యక్తి తెలుసుకున్నాడు బిడ్డ. తెలుసుకుని ఇప్పుడు నీ జీవితాన్ని అల్లకల్లోలం చేయాలని చూస్తున్నాడు. కానీ నేనున్నాను కదమ్మా, నువ్వు ఏమీ తెలియనటువంటి అమాయకురాలవని నాకు తెలుసు. అందుకే నీ యొక్క మాటలన్నీ కూడా అతనికి చెప్పావని నాకు తెలుసు, లేదంటే ఆమెకి చెప్పావని నాకు అర్థమైంది బిడ్డ. అందుకే నేను వారికి ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పుతాను. అంతవరకు నువ్వు ధైర్యంగా ఉండు. కానీ ఇక నుంచైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. చాలా అందరినీ ఎవరు ఎలాంటి వారో కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ రోజులే అలా ఉన్నాయమ్మా. ఇది కలికాలం కదా. ఎందుకంటే ఎవరు ఏ మాటని అవకాశంగా తీసుకుంటారో, నిన్ను అవకాశవాదులుగా ఉపయోగించుకుంటారో వారికి తెలీదు. కాబట్టి బిడ్డ, ఎవరు స్వార్థం కోసం వారే ఆలోచిస్తున్నారు, ఎవరి అవకాశం కోసం వాళ్ళే ఆలోచించుకుంటున్నారు. ఏ అవకాశం దొరికితే నిన్ను అనగదొక్కాలో వారు అదే చూసుకుంటున్నారు తప్ప, ఎవరి గురించి ఎవరి ఆలోచించుకుంటున్నారు తప్ప నీ గురించి ఆలోచించడానికి ఇక్కడ ఎవరికి కూడా సమయం ఉండదమ్మా. కావాలంటే నిన్ను చులకనగా చూస్తారు, హేళన చూస్తారు, అందరిలో కూడా నిన్ను అవమానం చేయాలని చూస్తారు. అందరూ ఇలా ఉంటారని నేను చెప్పడం లేదు తల్లి. కొంతమంది మాత్రం ఇలానే ఉన్నారని మరీ మరీ బల్లగుద్ది మరీ చెప్తున్నాను.
కాబట్టి ఇప్పటికైనా సరే తెలుసుకోవాలమ్మా, నీ చుట్టూ ఉన్నవారు నీతో ప్రేమగా ఉంటున్నారా? నువ్వు కూడా వారిలానే ప్రేమగా ఉండు. వారేదో వారి విషయాలు ఒక రెండు చెప్పి నీ యొక్క విషయాలు నాలుగు లాగాలను చూస్తే మాత్రం అస్సలు ఎవరికి కూడా నీ యొక్క రహస్యం నా దగ్గర చెప్పుకో, లేదంటే నీ యొక్క తల్లిదండ్రుల దగ్గర చెప్పుకో. ఎందుకంటే మేము మీ మేలు కోరే ఉంటాం కాబట్టి. ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మొదటి స్థానంలో నీ తల్లిదండ్రులు, ఆ తర్వాత నేనేనమ్మా. ఇంకా ఎవరికి చెప్పుకున్నా సరే నీ యొక్క బాధ వాళ్ళ అవసరంగా వారు ఒక అవకాశంగా తీసుకుంటారని మరీ మరీ నీకు గుర్తు చేసి మరీ చెప్తున్నాను. అర్థమైంది కదమ్మా నేనేం చెప్తున్నానో? ఇప్పటికైనా సరే ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.